హలో అండి, welcome back to our channel colours of life. ముందుగా మీ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ రోజు వీడియో మీకు తెలిసిందే కదండి, CBR నుంచి అనమాట. సీతారాముల కళ్యాణం కోసం పసందైన పట్టు చీరలు మన కోసం వెయిట్ చేస్తూ ఉన్నాయి, అది కూడా కొత్త కొత్త డిజైన్స్తో. సో ఒకసారి చూసేసేయండి, ఆల్రెడీ మనకి ఇక్కడ అన్నీ కూడా అరేంజ్ చేసి పెట్టారు. సో ఈ రోజు ఎలాంటి ప్రైస్తో స్టార్ట్ అవుతున్నాయి, ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయి ఒకసారి తెలుసుకుందాం. హలో అండి.
హలో మేడం, ఎవ్రీ సండే పట్టు చీరలతో పండగ చేస్తున్నాం. అంతేకాకుండా మనకి పోయిన సండే ఉగాది పండుగ వచ్చింది.
ఉగాది ఈసారి
ఈ సండే ఇంకా స్పెషల్ శ్రీరామనవమి కళ్యాణం వస్తుంది. అలాగే మన పట్టు చీరలు కూడా అంత అందంగా ఉన్నాయన్నమాట. చాలా వెరైటీస్ వచ్చేసినాయి, అన్నీ చూసేద్దాం రండి. చూసారా, ఫస్ట్ ఫస్ట్ మనకి ఫేస్టల్లో వచ్చినాయి.
ఓకే,
చాలా అంటే చాలా బాగుంటాయి శారీస్ అన్నీ కూడా. ఇలా ఇందులో అన్నీ కూడా మనకి సెల్ఫ్ కలర్స్ అనమాట. అన్ని లైట్ షేడ్స్ వస్తాయి, gold and silver combination, copper కాంబినేషన్లో ఇలా చాలా వెరైటీస్ వచ్చినాయి.
మొత్తం యాంటిక్ లుక్ అండి.
చాలా అంటే చాలా. ఇవన్నీ యాక్చువల్గా మనకి బ్రైడల్లో వస్తున్నాయి. సేమ్ మనకి ట్వెల్వ్ థౌజండ్ థర్టీన్ థౌజండ్ ఆ రేంజ్లో వస్తున్నాయి. మనం ఏంటంటే బడ్జెట్ రేంజ్లో మనం తక్కువ రేంజ్లో కూడా చేస్తున్నాం అనమాట. ఎందుకంటే మన CBR అంటేనే ఓన్ వ్యూవర్స్ కాబట్టి చాలా స్పెషల్గా చేయించాం ఇవన్నీ కూడా. ఈ సండే స్పెషల్ అనుకోండి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం.
Fifteen hundred rupees ఈరోజు ఇంకా మనకి స్టార్ట్ అనమాట.
Only fifteen hundred.
ఎంత బాగున్నాయో కలర్స్ చూడండి.
సారీస్ అన్నీ కూడా లైట్ వెయిట్ వస్తాయి మీకు
అంటే సిబిఆర్లో చీరలు ఎలా ఉంటాయంటే ప్యూర్ చీర పక్కన పెట్టి ఇది పక్కన పెట్టినా కూడా మనం ఏమాత్రం గుర్తుపట్టే విధంగా ఉండదండి.
ఇలా. ఎందుకంటే CBR అంటే ఓన్ వీవర్స్, దగ్గరుండి ఆ జరి ఆ రేసము అన్నీ చూసుకొని దగ్గరుండి చేయిస్తారు ఇవన్నీ సారీస్ అన్నీ కూడా.
అలా క్వాలిటీ.
చాలా స్పెషల్గా ఉంటాయి సారీస్ అన్నీ కూడా. చూసారా, ఇవన్నీ కూడా ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్కే ఇస్తున్నా. అది కూడా మన CBR అంటేనే ఫ్రీ షిప్పింగ్,
ఒక్క చీర అయినా సరే అండి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియాలో.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అందరికీ మరీ మరీ చెప్తున్నా, మనది షోర్ వచ్చేసి Saroor Nagar, Saroor Nagar mini tank bund కింద లైన్లో వస్తుంది. అంతేకాకుండా మనకి ఏంటంటే మనకి సింగిల్ శారీ అనే కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సండే సెవెంటీ పర్సెంట్ స్టాక్ అయిపోతుంది. మండే ఫోన్ చేసి ఈ కలర్ లేదా అని చాలామంది అడుగుతున్నారు. మ్యాక్సిమం సండేనే వచ్చేలా చూడండి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్కే ఇస్తున్నాయి. చూడండి, మనకి గోల్డ్ జరీలో వచ్చింది చూడండి. ఇవన్నీ కూడా మనకి కాంట్రాస్ట్లో వస్తాయి. ఇలా చూడండి, మంచిగా కాంట్రాస్ట్ పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్, సారీ అంతా మనకి ఆల్ ఓవర్ వస్తుంది. ఇందులో కూడా చాలా డిజైన్స్ వచ్చినాయి మనకి.
పింక్ అండ్ గ్రీన్ అండి, బాగుంది.
కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అయితే మాత్రం చాలా వచ్చినాయి. ఇలా ఇవన్నీ కూడా మనకి ఎక్కువ బ్రైట్ కలర్స్ అనమాట.
కలర్స్, డిజైన్స్ ఎవ్రీ సండే కూడా మనకి పట్టు చీరల్లో చాలా చాలా మంచి వెరైటీస్ ఇస్తానే ఉంటాం. మగ్గం ధరలకే ఇస్తాం. కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అయితే కొత్తగానే వస్తూనే ఉంటాయి. పట్టులోనే చాలా వెరైటీస్. ఇది చూడండి, ఇది కూడా బాగుంది.
మంచి కళ్ళైతే వచ్చింది చూడండి బ్లూ.
చాలా డిఫరెంట్ సారీస్ ఇవన్నీ కూడా
ఇది చూడండి ఈ కలర్ అంటే ఆఫ్ వైటే కానీ ఇంకాస్త మ్యాటీ లుక్తో తీసుకొచ్చారండి. ఎంత బాగుందో అసలు చీర అయితే.
చాలా డిఫరెంట్గా వస్తుంది. కానీ ఇవన్నీ కూడా చాలా స్పెషల్ రేట్లోనే ఇస్తాం. ఎందుకంటే CBR అంటేనే చాలా స్పెషల్, పట్టు చీరలకి పెట్టింది పేరు. ఓన్ వీవర్స్, మగ్గం ధరలకే పట్టు సారీస్. చూసారు ఇంత మంచి వెరైటీస్ ఇస్తున్నా ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లోని. ఇలా పదహారు వందల్లో వస్తుంది సారీ అంతా కూడా, ప్లస్ ఫ్రీ షిప్పింగ్.
ఇది కూడా చూడండి ఒక్కసారి
కలర్స్ అయితే చాలా వచ్చినాయి.
కలర్స్, ఆ డిజైన్స్. ఎలాగో ఇంకా పెళ్ళిళ్ళు అంటే సీతారాముల కళ్యాణం తర్వాత పెళ్ళిళ్ళు.
మన కళ్యాణ్ రాముల వారి కళ్యాణం అయిపోతే కంటిన్యూ మ్యారేజ్ ఉన్నాయి కాబట్టి పెట్టుబడులకైనా మనకి పెళ్ళిళ్ళకి తలంబ్రాల చీరలు అయితే ఇంకా స్పెషల్గా ఉన్నాయి మన దగ్గర, చాలా వచ్చినాయి. ఇవి చూడండి, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్. సింగిల్ సారీ తీసుకున్నా సరే మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఇటు చూడండి రాయల్ బ్లూ,
ఇలా ఇవే కాకుండా బ్రైడల్ కలెక్షన్లో కూడా special offer up to fifty percent డిస్కౌంట్లో ఉన్నాయి. ఇంకా స్పెషల్ కౌంటర్లో స్పెషల్ ఆఫర్స్లో ఉన్నాయి. ఇది చూసారు ఎంత బాగుందో, yellow green combination.
yellow Green.
ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో. ఇలా ఫ్యాన్సీ కలర్స్ ఎక్కువ వచ్చినాయి ఈసారి. ఇలా లైట్ షేడ్లో చూడండి ఎన్ని వచ్చినాయో. ఇలా ఇవన్నీ కూడా మనకి సిక్స్టీన్ హండ్రెడ్లోనే వస్తాయి. చాలా అంటే చాలా ఉన్నాయి మనకి వీడియోలో అన్నీ చూపించలేం కదా, కొన్ని సారీ చూపిస్తున్నాం మీకు. ఇలా ఇవన్నీ కూడా మనకి సిక్స్టీన్ హండ్రెడ్లోనే వస్తుంది.
మరో కొత్త డిజైన్ అండి, చూద్దాం.
చాలా అంటే చాలా స్పెషల్గా వచ్చినాయి సారీస్ అన్నీ కూడా. ఇవి కూడా మనకి కుట్టులో వస్తున్నాయి కంచి. ఇలా చూడండి, మంచి ట్రెడిషనల్ కాంబినేషన్లో మంచి బిగ్ బార్డర్ వచ్చింది చూడండి. డార్క్ కాంబినేషన్ పింక్, చాలా మంచి వెరైటీస్ వచ్చినాయి. అంటే సండే సండే పట్టు చీరలు అవే చూపిస్తున్నారు కదని చాలామంది అనుకుంటారు, కానీ క్వాలిటీలు ఆ డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సండే సండే మారుతూనే ఉంటాయి. ఇలా చూడండి ఎన్ని డిజైన్స్ వచ్చినాయి ఇందులో.
సేమ్ అంటే ట్రెడిషనల్ కంచి పట్టు చీరలు ఉంటాయండి, సేమ్ అలాగే
మొత్తం ట్రెడిషనల్ కంచిలో వస్తున్నాయి ఇవన్నీ కూడా. ఇలా చూడండి, ఆఫ్ వైట్లో కూడా మంచి సారీస్ వచ్చినాయి, మంచి రెడ్ కాంబినేషన్లో.
తలంబ్రాల చీరకు తీసుకుంటాం కదా, అట్లా తక్కువలో ఏమైనా కావాలంటే కూడా ఇలా చూడొచ్చు.
ఇవన్నీ కూడా చాలా స్పెషల్ రేట్లో ఇస్తున్నాం, only two thousand one hundred.
Two thousand one hundred.
చూసారు కలెక్షన్ చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఈ కాంబినేషన్ చూడండి, ఇలా డిజైన్స్ కలర్స్ ఎవ్రీ సండే కూడా మనకి చేంజ్ అవుతూనే ఉంటాయి. ఎందుకంటే CBR అంటేనే ఓన్ వేవర్స్ కాబట్టి చాలా స్పెషల్గా వస్తాయి సారీస్ అన్నీ కూడా. ఇలా ఇవే కాదు, ఇంకా స్పెషల్గా పట్టు మనకి బ్రైడల్ కలెక్షన్ అన్నది చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి. అందులో కూడా మనకి స్పెషల్ ఆఫర్లో ఉన్నాయన్నమాట. ఇది చూడండి కాంబినేషన్. ఇవన్నీ కూడా మనకి టూ వన్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
చూసారు కదండి, two thousand one hundred plus free shipping అయితే ఉంటుంది మనకి. ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో అసలు.
కలర్స్ అన్నీ చాలా మంచి కలర్స్ వచ్చినాయి మీకు. ఇలా ఇంకా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి, మనకి వీడియోలో కొన్నే చూపిస్తున్నాను అనమాట. చూడండి ఇవన్నీ కూడా మనకి టూ వన్లో వస్తున్నాయి. టిష్యూ వెరైటీస్లో మీనా వర్క్తో వచ్చినాయి మేడం. ఇది చూడండి ఆల్ ఓవర్ వర్క్స్ అనమాట ఇవి. ఇది కూడా కాంట్రాస్ట్లో,
టిష్యూ విత్ కాంట్రాస్ట్ బార్డర్తో ఉంది.
కాంట్రాస్ట్ కాంబినేషన్లో ఇదిగోండి వన్ మీటర్ పళ్ళు చాలా స్పెషల్గా వచ్చింది. కాంట్రాస్ట్ బ్లౌజ్ సేమ్ డిజైన్లో మనకి కలర్స్ కూడా చాలా వచ్చినాయి. ఇది ఒక డిజైన్ వచ్చింది చూడండి,
ఇందులో కూడా కొత్త కొత్త కాంబినేషన్స్ అయితే వచ్చాయి.
చాలా కొత్తవి వచ్చినాయి మీకు. ఇది చూడండి designs colour combinations every Sunday change అవుతూనే ఉంటాయి. ఇది చూసారు ఎంత బాగుందో కాంబినేషన్. ఇంత మంచి కలెక్షన్ ఇస్తున్నాం, మగ్గం ధరలకే సారీస్ ఇస్తున్నాం. CBR అంటేనే పట్టు చీరలకి చాలా స్పెషల్, ఎందుకంటే ఓన్ వేర్స్ కాబట్టి ఇంతలా
ఇంత తక్కువ ధరలకు తేవడము.
మగ్గం ధరలకే. చూసారు ఎంత మంచి కలెక్షన్ ఇస్తున్నాను. ఇది కూడా మనకి ఓన్లీ టూ థౌజండ్లోనే ఇస్తున్నాం చూడండి, ఓన్లీ టూ థౌజండ్లో. డిజైన్స్ అన్నీ చూసుకోవచ్చు, చాలా బాగా వచ్చినాయి. ఇలా సేమ్ డిజైన్లోనే మనకి ఓ సిక్స్ కలర్స్ వచ్చినాయి అనమాట. ఇలా ఇవన్నీ కూడా మనకి ఓన్లీ టూ థౌజండ్లో. కలెక్షన్ చూడండి ఎంత కలెక్షన్ వచ్చిందో. మనకు కొన్ని కొన్ని చూపిస్తున్నాను అనమాట, ఒక ట్వంటీ సారీస్ అలా చూపిస్తాను వీడియోలో. చాలా బాగా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ టూ థౌజండ్లోనే వస్తున్నాయి, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇలా చూడండి, ఇలా చూసారా, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ టూ థౌజండ్లోనే వస్తున్నాయి అనమాట. ఇలా
సో ఈసారి చాలా స్పెషల్ క్యాటలాగ్ అండి, చూద్దాం.
చాలా అంటే ఎవ్రీ సండే కూడా మన షాప్లో ఏదో స్పెషల్ వస్తూనే ఉంటాయి. ఇది చూడండి, ఇది బ్రైడల్లో వస్తున్నాయి. రంకా కంచి రంకా డిజైన్స్ అని చెప్పేసి బ్రైడల్లో వస్తున్నాయి.
అవును, రంగ్ కాట్ అని.
సేమ్ మనం అయ్యే డిజైన్స్ మన బడ్జెట్లో చేయించాం.
అసలు ఆ చీర చూడండి ఎంత బాగుంది.
చాలా స్పెషల్ అనమాట. పళ్ళు చూసారు ఎంత వచ్చిందో, వన్ మీటర్ పళ్ళు వచ్చింది. ఇలా బ్లౌజు, మీకు శారీ అంతా చూడండి. యాక్చువల్గా ఏంటంటే రంకార్లో సింగిల్ పీసెస్ వస్తాయి ఎక్కువ. మనం ఇందులో కలర్స్ కూడా చేయించాం చాలా స్పెషల్గా.
నేను సింగిలే అనుకున్నాను, కాకపోతే full colour chart ఉందండి.
Full colour chart వచ్చింది ఇందులో, అన్నీ చూపిస్తాను చూడండి. అలానే ఇంకా స్పెషల్ డిజైన్ వచ్చింది చూడండి.
అసలు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, డిజైన్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి.
చాలా అంటే చాలా మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి. ఇది ఒక డిజైన్
ఛీ, ప్యారెట్ గ్రీన్, అది కూడా టిష్యూలో కాబట్టి
చూడండి, మీనా టిష్యూలో మీనా వర్క్, అది కూడా తీగ టైప్ వచ్చింది చూడండి. డిజైన్ అంతా కూడా స్ట్రైట్ లైన్స్ వచ్చేసి తీగ చాలా బాగా వచ్చింది. రంగాట్లోనే ఇది ఒక కలర్ చూడండి,
ఎల్లో.
చాలా బాగుంది.
అసలు డిజైన్ అయితే అదిరిపోయిందండి.
ఇది చూడండి,
లావెండర్లో వచ్చింది,
చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఎందుకంటే ఎవ్రీ సండే కూడా మన బాబురావు గారు ఏదో ఒకటి స్పెషల్ ఇస్తానే ఉంటారు. మనకి సండే ఇది చాలా స్పెషల్గా ఇచ్చారు. ఇది చూడండి,
పికాక్స్ వచ్చాయి చూడండి. ఇది కొత్త డిజైనే మనకి.
ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. ఇంత మంచి డిజైన్స్ ఇస్తున్నాము, బడ్జెట్ రేంజ్లోనే సారీస్ ఇస్తున్నాము. చూసారు ఎంత మంచి డిజైన్ ఉంది. మామూలుగా మార్కెట్లో అయితే మీకు seven thousand seven thousand five hundred ఆ రేంజ్లో ఉంటాయి. మన సిబిఆర్లో మాత్రం మగ్గం ధరకే ఇస్తాం, అది కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటండి. ఎక్కువ ఉంటుందేమో అనుకున్నా, మంచి డిజైన్ కదా, కానీ అసలు
మనం ఎప్పుడైనా సరే మన సిబిఆర్లో మగ్గం ధరలకే పర్చేలు ఇచ్చేయాలి. ఎవ్రీ సండే కూడా ఇస్తున్నాం మనం. చూసారు, అది కూడా మన దగ్గర ఫ్రీ షిప్పింగ్లో ఉంటాయి. కలర్స్ డిజైన్స్ అన్నీ చూడండి. తీగ డిజైన్లో కలర్స్ వచ్చినాయి. ఈ రంకా డిజైన్లో కూడా ఒక టెన్ కలర్స్ వచ్చినాయి. ఇలా చూడండి,
కొంచెం లైట్ కలర్స్ ఎంత బాగున్నాయో చూసారా.
కలర్స్ బాగా వచ్చినాయి ఇవన్నీ కూడా. ఇది ఒక డిజైన్ వచ్చింది చూడండి, ఆల్ ఓవర్లో వచ్చింది. అలాగే పికాక్ డిజైన్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. మన దగ్గర సింగిల్ సారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
Maximum Sunday Sunday seventy percent stock అయిపోతూ ఉంటుంది. అందుకని మ్యాక్సిమం సండే రావటాకే చూడండి. చూసారా ఎంత మంచి కలెక్షన్ వచ్చిందో.
ఆరెంజ్లో కూడా అదిరిపోయాయి కలర్స్ మాత్రం.
కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా టిష్యూలోనే మనం ఇప్పుడు దాకా కంచి బార్డర్లు చూసాం. ఇది టర్నింగ్ బార్డర్తో వస్తుంది, మీనా బుటాతో టర్నింగ్ బార్డర్ అనమాట.
టర్నింగ్ బార్డర్
మనకి బార్డర్ పైన టర్నింగ్ బార్డర్.
ఇలా చూడండి, పళ్ళు అలా వస్తుంది. శారీ అంతా మనకి ఇలా బుట్ట వచ్చేసి బార్డర్ పైన అలాగా, అది కూడా మీనా వర్క్ తోటే వస్తుంది చూడండి. బార్డర్ అంతా కూడా చాలా డిఫరెంట్గా వచ్చినాయి. ఇందులో మనకి డిఫరెంట్ డిఫరెంట్ టర్నింగ్ బార్డర్లో డిజైన్స్ వచ్చినాయి, ప్లస్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా వచ్చినాయి. ఇది ఒకటి చూడండి, ఇది ఒక వెరైటీ.
పింక్ ఆ బార్డర్లో డిజైన్ చూడండి ఇట్లా.
ఈ డిజైన్ అన్నది డిఫరెంట్ వస్తుంది చూడండి. ఈ టర్నింగ్ వేరే, మనకి ఇది టర్నింగ్ వేరే. ఇదొకటి, ఇదొక డిజైన్ వస్తుంది. ఇలా చాలా వెరైటీస్ వచ్చినాయి మనకి. కలర్స్ డిజైన్స్ అయితే మనకి చాలా అంటే చాలా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తుంది.
Two thousand five hundred అండి.
two thousand five హండ్రెడ్లో చూసారు కదా. ఇవే కాదు, మన దగ్గర మన ఆన్లైన్లో చూపించినవి కాకుండా మన దగ్గర స్పెషల్ కౌంటర్లో చాలా వెరైటీస్ ఉంటాయి. సిక్స్ థౌజండ్కి త్రీ శారీస్, సిక్స్ థౌజండ్కి ఫోర్ శారీస్, అలాగే బ్రైడల్లో స్పెషల్ ఆఫర్లో ఉంటాయి. ఇది చూడండి, కలర్ అనేది డిఫరెంట్ డిఫరెంట్.
కలర్ చూసారా ఎంత బాగుందో, బార్డర్ మ్యాచింగ్ కూడా.
మనకి ఎవ్రీ సండే కూడా చాలా మంచి వెరైటీస్ వస్తూ ఉంటాయి. కొత్త కొత్త డిజైన్స్ ఇస్తాను. మగ్గం ధరలకే పట్టు శారీస్ మన సిబిఆర్లో ఎవ్రీ సండే చాలా స్పెషల్ ఉంటుంది అనమాట. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నాం. మరి అలా కలర్ చూసుకోవచ్చు.
పీచ్ కలర్కి మంచి రాయల్ బ్లూ కాంబినేషన్ అండి.
ఇవన్నీ డిఫరెంట్, మనకి టర్నింగ్ బార్డర్ అన్నది కొంచెం డిఫరెంట్గా వచ్చినాయి అనమాట. మీడియం బార్డర్తో, అది కూడా మీడియం బార్డర్తో వచ్చినాయి.
మీడియం బార్డర్తో ఇచ్చారు.
ఇలా కలర్స్ అన్నీ కూడా బాగుంటాయి మనకి, అన్ని కొత్త కలర్సే మనకి.
లావెండర్ కూడా బాగుంది, సీ గ్రీన్.
చూసారు, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో చాలా మంచి వెరైటీస్ వచ్చినాయి మనకి. కుట్టు బార్డర్లో వచ్చినాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి కంచి కుట్టు బార్డర్లో వచ్చేసినాయి, మంచి ట్రెడిషనల్లో. ఇందులో ఏంటంటే మనకి ఈసారి ఎక్కువ లైట్ షేడ్స్ వచ్చినాయి. ఇలా
చాలా మంచి కాంబినేషన్స్ అండి.
మంచి, చాలా మంచి కాంబినేషన్ చూడండి. బ్లౌజ్ చూసారా, సారీ కూడా ఫుల్ ఉంటుంది. Different different combinations, full contrast combination.
so blouse అయితే అన్నింటికి కాంట్రాస్ట్ వస్తుంది. ఈ చీర చూసారా,
ఇప్పుడు చెప్పాలి ఈ చీరల కాస్ట్ ఎంత ఉంటాయో. ఇరవై వేల ఇరవై ఐదు వేల అనాలి సారీ పట్టుకుంటే.
అంతే.
ఆ కాంబినేషన్స్ అన్నీ వచ్చినాయి. ఇది చూడండి, ఇలా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి, మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి అనమాట. యాక్చువల్గా ఇవి మనకి బ్రైడల్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆ రేంజ్లో వచ్చేసినాయి. మన సేమ్ అయ్యే డిజైన్స్ అన్నీ కూడా మన బడ్జెట్ రేంజ్లో చేయించాం అనమాట. ఎందుకంటే మన సిబిఆర్లో ఓన్ వ్యూవర్స్ కాబట్టి అందరికీ అందుబాటులో ఉండాలి పట్టు శారీస్ అని చాలా స్పెషల్గా చేయించాం. చూసారా, off white green combination
green combination, అది కూడా బాటిల్ గ్రీన్ అండి, చాలా బాగుంది.
చాలా అంటే చాలా బాగుంది. ఇదో డిజైన్ చూడండి, ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్ రేట్లో టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఇస్తున్నాం. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఇస్తున్నాం ఇవన్నీ కూడా.
ఈ కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ చూస్తే అండి
మీకు అన్నీ కూడా మీకు చెప్తున్నాం కదా, ఎవ్రీ సండే కూడా చాలా స్పెషల్గానే ఉంటాయి మన దగ్గర. ఈ డిజైన్ చూడండి
ప్యూర్ పెళ్లి పట్టు చీరలకి అస్సలు ఏమాత్రం తగ్గవు, ఏమాత్రం తీసిపోవు, అంత బాగున్నాయి.
ఎంత, ఇది ఒకటి చూడండి, కాంబినేషన్ చాలా బాగా వచ్చింది. డిజైన్ చూసారు, కొత్త కొత్త డిజైన్స్ వస్తున్నాయి,
లావెండర్లోనే కొత్త డిజైన్ తీసుకొచ్చారు.
డిఫరెంట్, చాలా డిఫరెంట్గా వచ్చింది మనకి అది. ఇది ఒకటి చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో వస్తున్నాయి అన్నమాట.
సో ఇలా మన సిబిఆర్లో చాలా చాలా కొత్త వెరైటీస్ అయితే ఉన్నాయండి, ఎందుకంటే పెళ్ళిళ్ళు చాలా ఉన్నాయి కాబట్టి.
ఇలా కలర్స్లో డిజైన్స్లో మాత్రం చాలా స్పెషల్గా ఉంటాయి. స్టాక్ కూడా చాలా బాగా వచ్చింది ఈసారి. ఎందుకంటే ఇంకా శ్రీరామనవమి వెళ్ళిపోయిందంటే ఇంకా కంటిన్యూ మ్యారేజ్ ఉన్నాయి కాబట్టి కలెక్షన్ కూడా చాలా బాగుంది. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇలా చూడండి ఎంత బాగుందో సారీ,
అన్ని మీడియం బోర్డర్సే ఎక్కువ వచ్చినట్టున్నాయి.
డిఫరెంట్ డిఫరెంట్. ఇప్పుడు మరీ ఎక్కువ పెద్ద బార్డర్ ఎక్కువ అడగట్లేదు, మీడియము స్మాల్ బార్డర్లు కూడా చాలామంది అడుగుతున్నారు. చూసారు, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో వస్తాయి. ఇలా చూసారు, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో వస్తున్నాయి అనమాట. చాలా అంటే చాలా స్పెషల్ ఐటమ్స్ అన్నీ వచ్చినాయి ఈ సండే. ఇలా చూడండి ఎంత బాగుందో సారీ,
ఇవన్నీ పేస్టల్ కలర్స్లో చాలా.
పేస్టల్ కలర్స్, చాలా సాఫ్ట్గా ఉంది సారీ కూడా. ఇలా చూడండి, చాలా లైట్ వెయిట్లో వచ్చినాయి మనకి. ఇలా పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది అనమాట. డిజైన్స్ అన్నీ కూడా చాలా కొత్త డిజైన్స్ ఇవి. ఇది చూడండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నీ కూడా, కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి మీకు.
చూడండి పీచ్ కలర్ ఎంత బాగుందో.
ఇవి ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా సండే. యాక్చువల్గా అయితే మనకి ఇది టెన్ థౌజండ్ నైన్ థౌజండ్ ఆ రేంజ్లో శారీస్. ఈ సండే స్పెషల్గా ఇస్తున్నాం ఇవన్నీ కూడా ఓన్లీ త్రీ థౌజండ్లో ఇస్తున్నాం,
త్రీ థౌజండ్ రూపీస్లో వస్తాయండి ఇవన్నీ కూడా.
ఓన్లీ త్రీ థౌజండ్.
అసలు డిజైన్స్ అయితే ఇంకా అల్టిమేట్ అనమాట, చెప్పక్కర్లేదు.
చాలా అంటే చాలా బాగున్నాయి డిజైన్స్ అన్నీ కూడా. ఇలా
చూడండి మంచి పేస్టల్ కలర్స్లో అట్లా.
కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి మీకు, కాంబినేషన్స్ కానీ ఆ కలర్స్ కానీ టోటల్ డిఫరెంట్ అనమాట డిజైన్స్ అన్నీ కూడా.
చూసారా
ఈ డిజైన్ కూడా, అంటే ఈ కలర్ కూడా అండి ట్రెండింగ్ కలర్.
కలరు డిజైను మీకు అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గానే ఉంటాయి. ఇలా ఇవన్నీ కూడా మనకి ఓన్లీ త్రీ థౌజండ్. ఇలా కొంచెం ఈక్వల్ బార్డర్స్ ఉన్నాయి, కొంచెం మీడియం బార్డర్స్ ఉన్నాయి. డిజైన్స్ అన్నీ కూడా టోటల్ డిఫరెంట్గా వస్తాయి అన్నమాట. ఇలా త్రీ థౌజండ్లో వస్తాయి ఇవన్నీ కూడా. కలెక్షన్ చూసారు ఎంత మంచి కలెక్షన్ వచ్చిందో. ఇందులో జస్ట్ మనకి ఒక సిక్స్టీ శారీసే వచ్చినాయి ఈ డిజైన్స్లో, స్పెషల్ డిజైన్స్లో చేయించాం. ఇవన్నీ కూడా ఓన్లీ త్రీ థౌజండ్లో. కొత్త డిజైన్స్ అంటున్నాం, CBR అంటేనే కొత్త డిజైన్స్. ఎవ్రీ సండే కూడా చాలా స్పెషల్గా. సారీ చూడండి ఎంత బాగుందో. బ్రైడల్ వచ్చే కాంబినేషన్స్, ఆ డిజైన్స్.
అది కూడా మీడియం బార్డర్లో వచ్చిందండి, మంచి bottle green.
medium బార్డర్లో బార్డర్ చూడండి, కడ్డీ బార్డర్లో ఇచ్చాడు. అది కూడా కంచిలోనే మనకి కడ్డీ బార్డర్తో కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇలా చూడండి, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇందులో ఏంటంటే మనకి సండే చాలా వెరైటీస్ వచ్చినాయి, చాలా స్పెషల్గా వచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ అన్నీ చూసుకోవచ్చు మీరు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సారీస్ అన్నీ వచ్చినాయి. ఇలా చూడండి, గ్రీన్ ఎల్లో కాంబినేషన్ కింద ఒకటి స్పెషల్గా ఇచ్చినాను, ఇది ఒక స్పెషల్గా. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా ఇస్తున్నా. టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లోనే ఇస్తున్నాం. చూసారు ఇది, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
Two thousand three hundred.
Two thousand three హండ్రెడ్లో ఎల్లో రెడ్ ఉంది, ఎల్లో గ్రీన్ ఉన్నాయి. ఇలా చాలా స్పెషల్గా వచ్చినాయి సారీస్ అన్నీ కూడా.
మంచి ట్రెడిషనల్ కలర్స్ వచ్చాయండి కొత్తగా.
చూడండి కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో మీరు ఇలా కలర్ చూసుకోవచ్చు. ఇందులో మనకి hundred hundred and one fifty pieces వచ్చినాయి. ఎందుకంటే కంటిన్యూ మ్యారేజ్ సీజన్ ఉంది, శ్రీరామనవమి అయిపోయిన వెంటనే కూడా చాలా స్పెషల్గా ఉన్నాయి, అన్నీ పెళ్ళిళ్ళే ఉన్నాయి కాబట్టి స్టాక్ కూడా బాగా వచ్చింది. చూసారు, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో. ఇలా
ఇందులో off white with గ్రీన్ కూడా వచ్చిందండి.
off white కూడా వచ్చింది. ఇలా చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. ఇవే కాదు, మన దగ్గర బ్రైడల్ కలెక్షన్లో కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నాయి. ఇంకా స్పెషల్గా ఉంట్లో సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్లో కూడా ఉన్నాయి. చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో.
సో వీడియో అయితే చూసారు కదండి. ఇలా ఇంకా మనకి ప్యూర్ పట్టు చీరలపై కూడా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. పెళ్ళిళ్ళ కోసం ఒకసారి చూడాలి, కొత్త డిజైన్స్ చూడాలి, తక్కువ ధరలో కావాలి అనుకుంటే మాత్రం ఒక్కసారి స్టోర్కి అయితే విజిట్ చేసేసేయండి. ఒక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.